అభివృద్ధి ఎజెండాగా రాజకీయాలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాయని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మున్నూరు కాపు సంఘం కళ్యాణ మండపం అభివృద్ధి పనులకు సంబంధించి 10 లక్షల రూపాయలతో చేపట్టే అభివృద్ధి పనులకు ఆయన భూమి పూజ చేశారు. పార్లమెంట్ ఎన్నికల్లో తమను భారీ మెజారిటీతో గెలిపించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా మోదీ గుర్తించడానికి మీ ఆశీర్వాదమే కారణమన్నారు. రాజకీయ విమర్శలకు తావు లేకుండా మీలో ఒకటిగా ఉంటూ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి కృషి చేస్తానన్నారు. రాజకీయాలకు అతీతంగా జిల్లాలో అన్ని కుల సంఘాలకు నిధులు మంజూరు చేస్తూ అన్ని వర్గాల ప్రజలను ఆదుకుంటానన్నారు. ఎంపీ నిధులు వృధా కాకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా ఖర్చు చేస్తానని ఆయన పేర్కొన్నారు.
ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తున్న విషయం తెలుసు. విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజల ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇలా అన్ని రంగాలు ఒక ప్రణాళికబద్ధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ అనేక అభివృద్ధి సంక్షేమ ఫలాలు అందిస్తున్న విషయం తెలుసు. విద్య విషయంలో కానీ, వైద్య విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, రైల్వే విషయంలో కానీ, సంక్షేమ పథకాల అమలు విషయంలో కానీ, పేద ప్రజల ఆదుకునే విషయంలో కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇలా అన్ని రంగాలు ఒక ప్రణాళికబద్ధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ దేశాన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన ఉంది. కాబట్టి దేశం అభివృద్ధి చెందాలంటే రాష్ట్రాలు అభివృద్ధి చెందాలి.